హలో హాయ్ అండి. ముందుగా అందరికీ ఇప్పుడే హిందూ వాళ్ళు స్కూల్ కాడి నుంచి వచ్చిండ్రు.
కైండ్లీ
నేను ఇప్పుడే పనికాని నేను ఇప్పుడే పనికాని నుంచి వచ్చిన.
హలో దత్తులు.
ఇదిగండి, వస్తా వస్తా డీమార్ట్కి వెళ్ళాను. డీమార్ట్కి వెళ్ళి సరుకులు తీసుకొని వచ్చినాను. ఏమేమి సరుకులు తెచ్చిందో చూడండి. అనగా గమనారి అయ్యో చూడండి, డీమార్ట్ నుంచి సామాన్లు తీసుకొచ్చినాను ఇందుకోసమని.
ఎందుకంటే ఎందుకంటే
ఏమేమి తీసుకొచ్చినా చూడండి. అదిగో కుర్కురేలు తిప్పింది, అది తిప్పు.
మా వీడియో వైరల్ పోతుంది.
బిస్కెట్.
బిస్కెట్ ప్యాకెట్ కొని
ఇప్పుడు నీ మొహం చూపిస్తే
ఇది తీది.
ఎవరు ఎవరు బిడ్డ, ఎవరు బిడ్డ, తీరా
ఆ పిల్లకి రాదా?
ఆ పోయటానికి సంచి తెస్తుంది. వద్దు వద్దు, చాకు తెస్తుంది.
చాకు తెస్తాను, దెబ్బ కోసారు.
ఆ వద్దు, మొన్న కూడా వస్తుంది సంచి బాగుంది.
ఆకాశం తాకి ఏ నేలకైనా
ఆగిందు ఆగింది
ఇదిగో అయితే
ఆధారం కాదా, పుడమిని తాకని కన్ను ముందుకు రాదు. అది నీకు వస్తా. అరే ఇంకా మూడు ఎక్కువ ఇక నువ్వు నేను చేస్తా కానీ ఏడేది నమ్మి అంత ఏడింది.
అదిగో చూపిస్తున్నా.
ఇది
ఇదిగోండి బాదం పాలు.
పెట్టుకుంటా. ఇదిగో
పైసలు వేసుకునేదండి ఇది ఉండి.
దాంట్లో చిట్టేస్తే రోజు యాదగిరి ఉంటుంది, అక్కడ పెట్టుకుంటారు దాన్ని.
ఇంకా కుక్కర్, ఇంకా కుక్కర్ నాన్న, ఇంకా కుక్కర్, ఇంకా కుక్కర్.
అరే అట్టే ఉండి అట్టే ఉండి ఫోటో తీస్తా అట్లే. అట్టే ఉండి అట్టే ఉండి.
ఇదిగో ఇదొక కుక్కర్. బొక్కులు.
రెండు రబ్బొక్కలు మూడు తెచ్చిన ఊరకోరకు అడుగుతారు కదా అని మీరు.
అవును కదా, నేను ఇంకోటి చెప్పి
ఎందుకు మూడు తెచ్చినా? ఇగో ముగ్గురికి మూడు, సేమ్ సేమ్ ముగ్గురికి మూడు ఒకటే కంపెనీ తెచ్చిన డిమార్ట్లో నుంచి.
ఉంది నాకు ఆ బండిలో అది.
నాకు హై జంపింగ్ కావాలి, హై జంపింగ్.
నాకు
ఆ జంపింగ్లు చాలా, హై జంపింగ్లు కావాలన్నా
బండి బండి వేస్
ఇదిగో మళ్ళీ తెచ్చినాం. ఇదిగో నానా అప్పుటి.
నేను మొన్నటి మొన్న నేను సుమ్మా తెచ్చిన నాలుగు స్కూల్కి కూడా వేసి పంపినా స్నాక్స్కి.
ఆ ఇదిగో మళ్ళీ ఈరోజు తెచ్చిండు. నాలుగు అయినాయి. ఇదిగో
స్నాక్స్ లేక తింటామైందా?
ఆ టీచర్లు తేవద్దంట.
ధనియాల కాడ ఏమైందంటే ఆడవాళ్ళంతా లైన్ కట్టాను ధనియాల కాడ. ఇంక నిలబడలేక నేను ఇంక దాల్సిన ప్యాకెట్కి అర కేజీ ఎంత నాలుగు వందల గ్రాములో ఏముంటుంది, అది నూట యాభై ఎంత.
ఇదిగో నానా వీడియో తీస్తున్నా నువ్వు అసలు?
అదే అది మంచిది కాదు.
నానా వీడియో తీస్తున్నా. ఇదిగో
ధనియాల ప్యాకెట్,
గాయస్ ఇప్పుడైతే నేనైతే
బాదం పాలు
బాదం పాలు మొత్తం తీసి ఒక పక్క లైనింగ్ చేసి చూపి.
ఎన్ని తెచ్చినా?
నాకు ఇష్టమైన జ్యూసులు అయితే నాకు
ఆరు తెచ్చిన పల్పి ఆరెంజ్ మీ అమ్మ కోసం అని తెచ్చుకున్నా, రెండు డబ్బాలు తెచ్చుకున్నా మీ అమ్మ కోసం. నీకు అదిగా నీకు అవి కొనలా నీకు
పనికిరానోడా. ఇదిగో బ్రష్, ఇదిగోండి.
నాకు ఇదిగో బ్రష్.
ఇందుకోసం బ్రష్ పొద్దున చెప్పినావుగా, అందుకనే అదిగో ఏమో
ఇది ఇదిగోండి కోడిగుడ్లు కోడిగుడ్లు వేసుకుని తినడానికి.
కోడిగుడ్డు కాదు, పప్పులోకి తాలింపుకి వేసుకొని పోసుకుంటావుగా.
నాన్న నేను తీస్తాను అన్ని, నువ్వు తీగాకు, వీడియో తీగాకు.
అవునా?
నువ్వు
నిన్ను చూపియాలి ఇప్పుడు. నాన్న మదర్ కొట్టింది
చెవులో పెట్టుకునే
చెవులో గుబిలు తీసుకుంటే పొలంలో, చెవులు తీసుకుంటే పొలాలు అవి.
పాలు,
పాలు, డైరీ మిల్క్ పాలు,
బాధ.
ఆహా అగన్
బాదం పాలు, అదే జీలకర్ర చూపి.
జీలకర్ర,
ఇంకొకటి ఐదు తెచ్చాడు.
ఆరు తెచ్చిన మొత్తం, ఐదు కాదు.
ఎందుకు ఆరెందుకయ్యా?
జీలకర్ర తెచ్చిన, షాజీరా తెచ్చిన.
ఇదిగో పెన్సిల్.
పెన్సిల్ ఎందుకు తెస్తాను నాన్న? ఇన్నుంటే
ఎన్ని ఉన్నాయి తీసుకోరా సర్దు.
ఐదు,
ఎన్ని? ఆరుగా తిందో మొత్తం.
ఇదిగో ఐదు, ఆరు, ఆరు అయ్యాను.
బాదం పాలు ఆరు, ఐదా?
ఇందుకు బదులు పెన్నులు తేవాలిగా.
వరి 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 చెప్పకూడదు అంటారా ముందు.
అయ్యి ఎర్ర పెన్సిల్లే
అవును
ఎర్ర పెన్సిల్ కాదు, మామూలు పెన్సిల్ కూడా ఉన్నాయి.
రెండానయా?
నాన్న ఇదిగో పసుపు.
సరేరా. పసుపు ప్యాకెట్ అదిగో తెచ్చిన, అర కేజీ ఎంత ఇది? కేజీ కదా, కేజీ పసుపు. ఐదు వందల గ్రాములే కదా ఇది,
హాఫ్ కేజీ.
నానా నానా ఏంటి
అర కేజీ. చెక్కలు, బిర్యానీ చెక్కలు, బిర్యానీలు వేసుకునే అయ్యే కదా చెక్కలు.
ఎందుకంటే రేపు బిర్యానీ చేస్తాం.
ఇదిగో
కందిపప్పు,
అల్లం పేస్ట్ చెప్పి, అల్లం పేస్ట్
బ్రష్,
అల్లం పేస్టు,
అల్లం పేస్ట్ అయితే చిట్టుకే అల్లం పడుతుంది అన్నట్లు.
ఇదిగో బ్రష్ నాది.
ఇదిగోండి ఇదిగోండి నా గుడ్డ.
బ్రష్, ఇందు ఒక బ్రష్, మొగ్గలు, లవంగాలు అంటే అయ్యానా ఇవి మొగ్గలు ఇవి కదా.
పల్లీలు నాన్న, పల్లి నాన్న, పల్లి నాన్న, పల్లి పల్లి నానా నానా పల్లి.
లవంగాలు అంటే ఆడేమో లవంగాలని డబ్బా మీద రాసింది, ఆడ ఏరో ఉన్నాయి. ఈ ఆంధ్ర స్వామిని చాలా సేపు దేవులే అన్ని, అందుకే ఫోన్ చేసిన డౌట్ వచ్చి మళ్ళీ.
ఏహే నీ
ఆ పల్లీలు అది కోపం వచ్చిందండి, ఎందుకు కోపం వచ్చి విసిరేసింది. ఏమంటారు దాన్ని?
వ్యాజ్లైన్ అంటారు, వ్యాజ్లైన్.
దాని పేరు చెప్పు, దాని పేరు యాసలేదు
ఏహే
సబ్బులు తీయాలప్పుడా?
చూస్తారా
ఇంకా ఇంకా జీలకర్ర,
మా ఇవి పలిపియారండి
జీలకర్ర కాదు ఇదే జీలకర్ర. ఏది ఇది జీలకర్ర?
మా
ఇది
జీలకర్ర
మా పలిపియారండి
షాజీరా ఏది?
సజ్జీరా.
అదేనా? అది కాదు కాదు చూడు.
ఆయన ఇప్పుడు చూపినా.
ఇది ఇదేనా
ఇదే
షాజీరా?
N I Veena soft
నానా
paste ఏది? పేస్ట్ కానీ చూపి.
N I V E R V
paste
అంతే.
R
అన్నీ తెచ్చిన, ఒక్కటి మర్చిపోయాను.
ఏంటిది?
V R soft
కొబ్బరి ఒక్కటి మర్చిపోయాను.
అబ్బా అనుకుంటూనే ఉన్నా, ఏదో మర్చిపోయినాను అనుకుంటున్నా,
V చూడు విఆర్ సాఫ్ట్.
సరే, ఏమంటారు?
ఖచ్చితంగా మర్చిపోయినాను దేవుడా. అరే రే రే, ఎందుకు నేను ఇడిగా కొట్లో కొనుక్కొత్తాలే,
నాకెందుకు తేవాలి
సరే.
అలా మార్వాడి కాడ కొనుక్కొని వస్తా.
నానా? నానా నాకెందుకు
బ్రష్ నీకు ఉందిగా ఇంట్లో?
అది కొత్తది కదా.
హలో
నీకు నీళ్ళ పడ్డా కొత్తదే బాగలేదు, అంతా ముసలామె లెక్కనే ఉంది ఆ బ్రష్ కానీ.
ముసలి ఆమె తెచ్చుకుంది కానీ అది బాగాలేదు కదా. అవును.
ముసలామె లెక్క ఉన్నది అంటున్నా, నీ లెక్క కాదు.
ఇది బాగుంటదిలే ఇల్లు.
నేను ఇది నీ లెక్క ఉండేది, నేను తెచ్చిన ఇప్పుడు. అదిగో.
పాత డ్రెస్ బాగా వేసుద్ది.
అక్క అక్క చిట్టక్క జ్యూసులు చూడండి ఎంత మంచి నీ తెచ్చిండు.
ఇదిగో ఇదిగో నానా నానా
అరే
చాలే సుమ్మది చూస్తే ఇంకా సుమ్మది ఇంకా అక్కడ కురుకురులో రెండు రోజుల్లో అయిపోతాడు. ఇంకేముంది అంటాడు.
కేక్ కూడా ఉందిగా మళ్ళీ.
కేక్ కొనుందా?
నాది సినిమా ఉంది, ఇది అయిపించకూడదు. ఇది బాగుంది మా.
బాగుంది.
నానా నేను ఫ్రిడ్జ్లో జ్యూసులు పెడతాను.
ఇదిగో ఇది పట్టుకో, ఫోటో తెస్తా ఒకటి.
నేను పట్టుకుంటా.
తిడుతుందిరా స్వామి.
ఇదిగో నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నా జ్యూసులు.
ఆగు,
లాడికి పగలే పగలే
ఫ్రిడ్జ్లో పెట్టేస్తావా? ఆ పెట్టు.
పెట్టాలా?
లాడికి.
ఫ్రిడ్జ్లో పెడతాను.
ఇదిగో
అది తీసి పెట్టి ఉంచి పెట్టురా. అంటే ఇందో అని చెప్తుంటుంది పెట్టు.
ఇదిగో
ఈ మధ్య అంత తెచ్చి నువ్వు చూస్తున్నా.
ఎండాకాలం కదా, కొద్ది తాగితే కడుపులోనే చల్లగా ఉంటుందని.
బుడ్డ ఆ డబ్బా తీసి బయట పెట్టరాదు, గడ్డ కట్టింది.
ఏమొద్దులే ఇది.
ఇదిగో నీకు పల్పి ఆరెంజ్ నీకోసం తెచ్చిన రెండు డబ్బాలు అయ్యే కదా పల్పి ఆరెంజ్. మేమందరం తెచ్చుకో, మేము తాగటానికి తెచ్చుకుంటుంటే నీకు తేలేదని.
బుడ్డ చిన్న ఇటు పెట్టొచ్చు కదా బుడ్డ, ఇటు సైడ్
అవును నేను మర్చిపోయాను.
ఆ గడ్డ కట్టింది కూడా బయట పెట్టు.
నానా నానా
పాలు వేసి కాగబెట్టు దాంట్లో, దెబ్బకు పొంగి మొత్తం కింద పోతాయి.
చాయ్ చాయ్ దీంట్లో కొన్ని చాయ్.
మళ్ళీ పోవాలా ఆడ బోర్ వేసారు కానీ ఐదు వందల అడుగులు పడ్డాయి అంట.
ఇదిగో
ఐదు వందల అడుగులు వేసారు కానీ ఐదు వందల ఫీట్లు నీళ్ళు పడలా,
అరే ఇదే
పడలేదంట. నీకు చూసి రావాలి, పోయి పోవాలి మళ్ళీ పోయి చూసి ఆపమని చెప్పిన ఒక అరగంట, ఒక అరగంట ఆపి చూస్తే కింద నీళ్ళు ఉంది లేనిది తెలిసిపోద్దని.
ఎట్టా మరి ఇంకా వేస్తారా? అంత
చచ్చాం.
బుక్కులు చేద్దాం, బుక్కులు చేద్దాం నానా.
అంత లోతు తీసినా ఇంకా పడలేదా?
ఇదిగో
ఆడ నీళ్ళు ఎక్కువ పడ కొండ ప్రాంతం అది, బొక్కులు రబ్బ పడితే పడితే.
ఎట్ట అసలు పడతాయా?
ఎప్పుడా
నాకు పండగ జ్యూసులు ఎన్ని ఉన్నాయి.
చాయ్ పెట్టినావా?
నానా నానా పిన్ పేజ్.
పొద్దున ఆ పొయ్యి మరి కొద్దిగా పోయి మళ్ళీ వస్తా పొయ్యి సార్ దాకా పోయి చూసి వస్తే
ఆ పిల్ల చూడు నాదే కావాలని తీసి అటు చేస్తుంది.
అవునా?
తీయండి అన్నీ ఆగబెట్టు, ఇవన్నీ ఆగబెట్టా.
ఆ పిల్ల తీసింది ఆ పిల్ల తీయాలి.
చాయ్ పోసి ఏం పడ్డా ఏం కానీ సంగతులు మరి ముచ్చట్లో చెప్పురా బాయ్.
కుర్కుర్ తిందామా?
ఇందు యాసలేని ఇందు మూత
కాదులేదండి మూతి పగిలిందంట.
ఫినిష్ ఫినిష్.
తినేసొద్దు.